Friends, ఈరోజు మనం బోలెడు డబ్బులు తీసుకెళ్ళినా కానీ మనం సంచి నిండా వస్తువులు తీసుకురాలేని పరిస్థితి ఏర్పడింది. ఎందుకనగా మార్కెట్లో ధరలు ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. అదేవిధంగా మనం సంపాదించే సంపాదన తక్కువ ఉంది, ధరలు ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. అలాంటి పరిస్థితులలో మనము ఎలా కొనుగోలు చేస్తాం? చేయలేం. కాబట్టి మన నిత్య జీవితంలో ఆనాడైనా నేడైనా కానీ ధరలు ఎలాంటి మాత్రం మార్పు లేదు. గవర్నమెంట్ GST ఎత్తివేసిన తర్వాత కూడా సాధారణ మానవుడు మార్కెట్లో కొనుగోలు చేయలేని పరిస్థితి ఏర్పడింది. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. నైసర్గిక విపత్తుల వల్ల దిగుమతి సరుకులు కాక ఈ ఎఫెక్ట్ అనేది మానవుల పైన చూపెడుతుంది.